అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి కవిత అప్రూవ్స్ ను బెదిరిస్తున్నారా ఇది నేనంటున్న మాట కాదు ఈడీ ఇలా రౌజ్ అవెన్యూ కోర్టులో ఇచ్చినటువంటి వాదని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కవిత ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ సీఎం కేసీఆర్ కూతురు ఉన్నారు ఆవిడ అప్రూవ్ని బెదిరించారు మరి ఎవరిని బెదిరించారు అరుణ్ పిల్లని బెదిరించారా శరత్ చంద్రేణ్ణి బెదిరించారా ఏమైనా కవిత ఆడిటర్ అయినటువంటి గోరంట బుచ్చిబాబుని బెదిరించారా మాగంటి రాఘవానికి బెదిరించారా తెలియదు కానీ ఆమె బెదిరించారు అనే విషయాన్ని ఎవరైతే ఈడీ జాయింట్ డైరెక్టర్ భానుప్రియ ఉన్నారో కవితని అరెస్ట్ చేసినటువంటి ఆఫీసర్ భానుప్రియ ఎవరైతే ఉన్నారో ఆమె కోర్టు ముందుకు తీసుకొచ్చి ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది ఈవెన్ ఈడీ తరఫున వాదించేటటువంటి లాయర్ హుస్సేన్ కోర్టుకు తెలపడం జరిగింది కవిత మధ్యంతర బెయిల్కి అప్లై చేసుకోవడం వల్ల ఇలా మధ్యంతర బెయిల్ పిటిషన్ కోర్టు ముందుకు వచ్చింది కోర్టు ముందుకు వచ్చిన సమయంలో కవిత తరపేమో ఏమో వాదనలు వినిపించినటువంటి రాయరు ఖచ్చితంగా బే మధ్యంతర బెయిల్ ఇవ్వాలి ఎందుకంటే ఆమెకు బెయిల్వ్వే వాళ్ళ కొడుకు ఎగ్జామ్ రాసే పరిస్థితి లేదు వాళ్ళ కొడుకు ఎగ్జామ్ రాయాలంటే తల్లి దగ్గర ఉండాల్సిన పరిస్థితి ఉంది మదర్ జైల్లో ఉంటే కొడుకు డిప్రెషన్లో ఉండి ఎగ్జామ్స్ దూరమయ్యే పరిస్థితి ఉంది రాసినా సరిగా రాయలేడు కాబట్టి అతని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలి ఎలాంటి షరతులు పెట్టినా పర్లేదు బెయిల్ ఇవ్వండి ప్లీజ్ అని చెప్పేసి కవిత తరపు రాయర్ అడగటం జరిగింది అయితే దీన్ని కౌంటర్ చేస్తూ ఈడీ ఒక వాదన తీసుకొచ్చింది కవితకి బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది ఇప్పటికే కవిత ఒక అప్రూవ్ని బెదిరించారు అనేటువంటి విషయాన్ని కోర్టు ముందుకు తీసుకురావడం జరిగింది ఆధారాలను కూడా భానుప్రియ కోర్టుకు సమర్పించడం జరిగింది ఇది నిజంగా ఒక కీలక అంశం ఒక సంఖ్య అంశం అని చెప్పుకోవాలి ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం పోన్ ట్యాబింగ్ గురించి మాట్లాడితే నేను చేసిన వాటి గురించి మాట్లాడితే ఈవెన్ మంత్రులైనా సీఎం అయినా మీడియా అయినా నోటీసులు ఇస్తా బెదిరిస్తా అని చెప్పేసి కేటీఆర్ బెదిరింపుడు ఒకవేపు చూస్తూ ఉన్నాం ఇంకోవైపు కవిత బెదిరింపులు ఎలా ఉన్నాయి అనేటువంటిది కోర్టు ముందు ఈడీ చెప్పినటువంటి మాటను బట్టి మనకు అర్థమవుతూ ఉంది అంటే బెదిరింపులతో భయపెడతారా బెదిరింపులతో మార్చేస్తారా ఏంటిది ఇది రాచరికమా ఎవరు భయపడతారు అయ్యారు రేపు సరే ఎవరిని పక్కన పెట్టేస్తే కవిత ఒక అప్రూవ్ని బెదిరించే ప్రయత్నం చేశారు ఆ ఆ విషయాన్ని ఇలా కోర్టు ముందు ఈడీ తీసుకురావడం జరిగింది కానీ ఒక విషయం ఇక్కడ గమనించాలి సహజంగా బెయిల్ ఇవ్వాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి అది కవితకు బాగా తెలుసు ఖచ్చితంగా వేరు రాదన్న విషయం తెలుసు ఎందుకు అంటే కొన్ని కేళ్ళకి అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాను ఇలా ఇది కోటి ముందు చెప్పే ప్రయత్ చెప్పిన అంశాలనే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తను మొత్తం పదమూడు ఫోన్లు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపితే నాలుగు ఫోన్లు పూర్తిగా ధ్వంసం చేశారు తొమ్మిది ఫోన్లు డేటా మొత్తం డిలీట్ చేశారు ఎదురు డిలీట్ చేయాల్సి వచ్చింది రెండోది ఆ విచారాన్ని సహకరించలేదు ఎప్పుడు నోటీస్ ఇచ్చినా ఏదో ఒక రీజన్ చెప్పే ప్రయత్నం చేశారు సాక్షిగా ఉన్నప్పుడు సహకరించారు ఎప్పుడైతే ఆమెను పాత్రధారిగా చేర్చారో అప్పటి నుంచి ఎంక్వైరీ సంస్థలకి సహకరించడం లేదు తన ఐటీ డీటెయిల్స్ ఇవ్వట్లేదు తన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వట్లేదు తనకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలని ఎంక్వైరీ సంస్థలకు ఇచ్చే విషయాన్ని కూడా కవిత సహకరించట్లేదు అడిగిన చాలా ప్రశ్నలకు సమాధానం దాటేసే ప్రయత్నం చేస్తున్నారు ఇలా ఎంక్వైరీ సంస్థగా ఉన్నటువంటి ఈడీ కోర్టు ముందు చెప్పినటువంటి వాదనలు ఇవి ఏ తప్పు చేయకపోతే సమాధానం చెప్పడానికి వచ్చింది ఏంటి తప్పు చేయకపోతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎంక్వైరీ సంస్థలకు ఇవ్వడానికి వచ్చిన అభ్యంతరం ఏంటి ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు తన మీద ఒక ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత ఆమెకుంటుంది రెండోది ఆమె చాలా పెద్ద ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కలవకుంట్ల చంద్రశేఖర్ రావు మాజీ ముఖ్యమంత్రి కూతురు ఆవిడ కేటీ రామారావు మాజీ ఐటీ శాఖ మంత్రి ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్కి చెల్లి ఆవిడ మాజీ ఎంపీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో కాబట్టి మొట్టమొదటి మహిళా తోలి ఎంపీ ఆవిడ ఇప్పుడు ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు కేవలం కుటుంబం కారణంగా ఆమెకి వరుసగా పదవులు వస్తా ఉన్నాయి చాలామందికి పదవులు రాకపోయినా సరే అలాంటి ఆ వ్యక్తి తన మీద ఉన్నటువంటి అభియోగాలని నిందలని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎంక్వైరీ సంస్థలకు సహకరించి కానీ ఎంక్వైరీ నుంచి తప్పించుకునే ప్రయత్నం తను అడిగిన ప్రసంగం తప్పించుకునే ప్రయత్నం ఈవెన్ తన గురించి నిజాలు చెప్పే వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఈడీ కోర్టు ముందు ఉంచినటువంటి వాదన మరి ఎలా ఎందుకు బెదిరిస్తున్నారు మరి అలా బెదిరిస్తే రేపు పొద్దున ఇరకపోయే తనే అన్న విషయం దానికి అర్థమవుతుందో అనేది తెలియదు కానీ ఖచ్చితంగా ఇప్పుడు వాస్తవానికి మధ్యంతర వేది జనరల్గా కొన్ని కండిషన్లు ఇచ్చే ఇవ్వచ్చు కాక కానీ ఇలాంటి పనులు కనుక బయటపడితే ఎట్లా ఎట్టి పరిస్థితులు ఇవ్వడం సహజంగా ఏంటంటే కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళ అతని డిప్రెషన్లో ఉండే అవకాశం ఉంది ఈ వాదన కోర్టు ఎగ్రీ చేయించాము జనరల్గా అయితే కానీ ఇట్లాంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా అవకాశాన్ని తను పోగొట్టుకున్నట్టు అవుతుంది ఇదే కేసులో భారీకి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి ఒకతను మధ్యంతర బయలు తెచ్చుకున్నాడు నాలుగు వారాల పాటు మధ్యంతర బయలు తెచ్చుకున్నాడు కానీ అదే అదే అప్పుడు అతను తెచ్చుకున్నాడు కదా ఏదో కారణం అని చెప్పేసి నేను తెచ్చుకోవాలని చెప్పేసి కవిత ప్రయత్నం చేసింది ఎందుకంటే తనకు బెయిల్ రాదన్న విషయం తన క్లారిటీ ఉంది ఎందుకంటే బెయిల్కుండే కండిషన్స్ ఏంటో కవిత తెలుసు ఆ కండిషన్స్ తను గతంలో తన ఇస్తరీ రుచ అంటే తను పోను ధ్వంసం కావచ్చు అంటే సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేసే విషయంలో కావచ్చు సాక్షులను బెదిరించే విషయంలో కావచ్చు ఎంక్వైరీ సంస్థలకు సహకరించే పోవటం వల్ల ఆ విషయం కావచ్చు ఇవన్నీ కవిత తెలుసు సో ఎట్టి పరిస్థితుల్లో తనకు బెయిల్ రాదు ఇంకోటి ఏంటంటే తన కళ్ళ ముందు ఎగ్జాంపుల్ కనపడుతోంది తన పక్కనే జైల్లో అదే తీహార్ జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా పంతొమ్మిది నెలలుగా జైల్లో ఉన్నారు సార్లు బెయిల్ అప్లై చేసుకున్నారు సారి క్యాన్సిల్ అయిన విషయం తనకు తెలుసు అందుకే కుటుంబ కారణాలు చూపించేసి కుమారుడి ఎగ్జామ్ చూపించి మధ్యంతర అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సహజంగా ఏంటంటే ఒక ఉమెను అందులో మదరు పిరగాడు భవిష్యత్తు కాబట్టి ఇది కోర్టు మానవతా తృప్తితో ఆలోచించే అవకాశం ఉండొచ్చు కానీ ఇప్పుడు ఈడీ పెట్టినటువంటి ఏదైతే కవిత విషయం కవిత గతంలో ఏం చేసింది ఎలా చేసింది ఇప్పుడు బయటికి పోతే ఏం చేసే అవకాశం ఉంది ఏవైతే ఆధారాలతో సహా కోర్టు ముందు వాదించిందో వాటి విషయంలో ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి అప్రూను బెదిరించిన కవిత గారు కానీ లేదు ఇప్పటికే బయట తన గురించి మాట్లాడుతున్న వాళ్ళని బెదిరిస్తున్నటువంటి కేటీఆర్ గారు కానీ సార్ ఈ బెదిరింపుల వల్లే ఈ రాచరికమైనటువంటి వ్యవస్థలో ఉన్నామనే భ్రమల వల్లే తమ రాజ్యం తమ ఏదైనా శాసించగలమంటే ఒక భ్రమల వల్లే అధికారం పోయింది ఆ విషయాన్ని మీరు గమనించారో లేదో ఇప్పటికే మీరు అలా బెదిరిస్తూ ఉంటే మీరు అలాంటి చర్యలకై పాల్పడుతూనే ఉంటే మీరు ప్రజల్లో చురకనయ్యే ప్రమాదం ఉంది మీకు ఎవరైనా సపోర్ట్ చేద్దాం మీ బట్ట సానుభూతో సెంటిమెంటో ఏదైనా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా మీకు దూరమయ్యే పరిస్థితిలో ఉన్నారు సహజంగా కేసీఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి పెద్ద అపవాదం ఏంటంటే ఇది అహంకారమైనటువంటి ఫ్యామిలీ వీళ్ళకి అహంకారం ఎక్కువ అనేటువంటి ఒక విమర్శ మీ మీద ఉంది దాన్ని తొలగించుకోవాల్సిన బాధ్యత మాకు అహంకారం లేదు మేము ప్రజల మధ్యన ఉంటాం ప్రజలతో కలిసి ఉంటాం ఎన్ని విమర్శలు వచ్చినా సరే మేము వాటిని నిరూపించుకునే ప్రయత్నం చేస్తాం మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు చాలా రకమైన విమర్శలు వస్తూ ఉంటాయి వాటిని ప్రూవ్ చేసుకుంటూ నిజాయితీని ప్రూవ్ చేసుకుంటూ ప్రజల మధ్యకి వెళ్ళటమే దారి తప్ప బెదిరించే ప్రయత్నం చేస్తాం మాట్లాడే గొంతులను నొక్కే ప్రయత్నం చేయటం ఇది ఎప్పటికీ నిలవదు కావాలంటే చరిత్ర చదువుకోండి మీకు చరిత్ర స్టూ చరిత్ర స్టూడెంట్ కాదు కాబట్టి మీకు చరిత్ర తెలియదేము నాకు తెలిసి కేసీఆర్ గారు చాలా పుస్తకాలు చదివారని చెప్తుంటారు మరి ఆయన తెలిసి చరిత్ర మరి అయినా ఇలా ఎందుకు చేస్తున్నారో తెలియదు మరి కేసీఆర్ కంట్రోల్లో కేటీఆర్ గారు లేరా కవిత గారు లేరా అది తెలవాల్సి ఉంది ఎందుకంటే ఇలా ఇస్తా వచ్చినట్టు బెదిరించడు ఇప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడు అంటే కొంత చెల్లుబాటు అయింది ఏం చేసినా మీకు అవకాశం ఉంది కానీ అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన చర్యలు చూసారా అవి ఇప్పుడు మిమ్మల్ని ఎంటాడుతూ ఉన్నాయి తెలంగాణ చేసి కోదండ్రిరావుని కూడా రోడ్డు మీదకి రానికుండా తలుపులు బగ్గలు కొట్టి అరెస్ట్ చేసిన సందర్భాలు తెలంగాణ ప్రజల మధ్యలో ఇప్పటికీ ఉన్నాయి కానీ అవి ఇప్పుడు చెల్లుబాటు కావు ఆ రకమైన బెదిరింపులు ఆ రకమైన చర్యలు ఎప్పటికీ ఒకే కాలం చెల్లుబాటు కాదు మీరు అది గమనించుకోవాలి ఇలా మీరు అధికారులు ఉన్నప్పుడు ఎవరైనా ధర్నా చోనిచ్చారా ధర్నా చౌక్ ఉంచారా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఉండేది ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి ధర్నా చౌక్ లేకుండా చేశారు ధర్నా లేవద్దు అన్నారు చేస్తానంటే అరెస్ట్ చేస్తానన్నారు ఇళ్ళ దగ్గర మోహరించేసి ఆ రోజు పీసీ అధ్యక్షుడిగా ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఏదన్నా ధర్నా కోసం ప్రజల సమస్యల మీద ఆందోళన కోసం పిలుపునిస్తే ఇదే దాటినిచ్చారా అరెస్ట్ చేసేవాళ్ళు ఇవాళ కేసీఆర్ గారు స్వేచ్ఛగా రోడ్డు మీదకి వెళ్ళే ప్రజల సమస్యల మీద మాట్లాడగలిగే పరిస్థితి ఇవాళ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారిక వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కల్పించారు ప్రతిపక్ష నాయకులు కాదు అది కేసీఆర్ గారు ఇలా అనుభవిస్తున్నారు ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేసుకునే అవకాశం ఉంది బీఆర్ఎస్ నాయకులు దీక్షలు చేస్తున్నారు అవన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వం లేకుండా చేశారు కేసీఆర్ గారు కానీ ఇప్పటికీ అదే నేచర్తో అదే భావంతో అదే హంభావంతో అదే రాచరికంతో ఉంటే కుదరదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించాలి ఎవరైనా ఆ పద్ధతిని ఉంటే మార్చుకోవాలి ఇవన్నీ కూడా ఈవి కవిత విషయంలో అప్రూవ్ని బెదిరిస్తున్నారనే విషయాన్ని ఇది నేను సొంతగా చెప్తుంది కాదు ఈడీ జాయింట్ డైరెక్టర్గా కవితను అరెస్ట్ చేసిన ఆఫీసర్ భానుప్రియ తను చెప్పిన మాట ఆధారాలతో కోర్టుకి ఇచ్చిన మాట ఈడీ తరపు న్యాయవాదులు హుస్సేన్ చెప్పిన మాట మరి ఇది ఎక్కడ పద్ధతి ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం ఇది ఎక్కడ గోల ఇది ఇంకొక విషయం కొన్ని విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను ఇంకా వాదనలో వచ్చిన విషయాలు కవితకు ముప్పై మూడు శాతం షేర్ ఉందంట ఈ రిక్కర్ మాఫియాలో కవిత రిక్కర్ మాఫియాకి కీలకదారు కవితేనంట ప్లాన్ చేసింది మొత్తం కవితేనంట ఇవన్నీ విషయాన్ని ఇలా ఈడీ కోర్టుకి చెప్పడం జరిగింది సో కోర్టులో వచ్చిన వాదం విషయం మనకు అందిన సమాచారం దృశ్యాన్ని మీ అందరికీ చెప్తున్న మాటలు ఇవి ఇవి సొంత క్రియేషన్స్ కావు ఇంకెలాంటి విషయాలు ముందుకు రావాల్సి ఉంది అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది ఏది ఏమైనా కవిత గట్టిగా ఇరక్కపోయింది ఈ కేసులో అని చెప్పుకోవాలి అందుకనే కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారు ఈ కేసు మీద మాట్లాడకుండా మా ఊరుగా అయితే కేసీఆర్ గారు బయటకు వచ్చి గట్టిగా మాట్లాడాలి ఎందుకంటే తన గారాలు పట్టి ముద్దుల కూతురు తనకిష్టమైనటువంటి కూతురు జైల్లోకి ఉన్నప్పుడు ఎంత గందరగోళం పిఆర్ఎస్ పార్టీ నుంచి ఎంత ఆందోళన జరగాలి కానీ అది లేదు అంటే కారణం ఈ రిక్కర్ స్కంలో ఉన్న నిజాలు ఒక బయటకు వచ్చే అవకాశం ఉంది దాని వేరే వేరే లాబింగ్ ద్వారా రాజకీయం ద్వారా దోవ పట్టించే ప్రయత్నం చేయాలి తప్ప ఈ విషయం మీద ఎక్కువ లోతులోకి పోవటం ఈ విషయం మీద ఎక్కువ ఆందోళన చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అనుకుంటున్నారేమో కానీ ప్రజలకి వాస్తవాలు తెలియకుండా ఉండవు సరే ఏది ఏమైనా ఇవాళ కవిత మధ్యంతర బేలు విషయంలో కవిత విషయంలో బయటకు వచ్చే నిజాలు ఇవి వీటిని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను ఇవాళ కవిత మధ్యంతర బేలు అప్లై చేసుకున్న సందర్భంగా వాదోపవాదాల సందర్భంగా బయటకు వచ్చినటువంటి వాస్తవాన్ని మీ ముందే పెట్టే ప్రయత్నం చేస్తున్నాను థ్యాంక్ యూ